ఆహా, ఇప్పటికీ
ఆ ఇప్పటికీ ఉంది. ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి vengamamba కొండకు వచ్చారు. మీరు ఆ బృందావనంలో మేము వెనకాల సైడు ఆంజనేయ స్వామి బొమ్మను పెట్టాం. అంటే ఆంజనేయుడు ఆమెకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇప్పటికి కూడా ఆ బృందావనానికి ఆంజనేయ స్వామి తోడు, క్షేత్రపాలకుల్లాగా మాకు.
క్షేత్రపాలకుడు.
ఇలా vengamamba కొండకు వచ్చినటువంటి ఇది ఒక ఉదాహరణ, చక్కటి ఉదాహరణ. ఈమె vengamamba యోగం చేసిన తరువాత, అంటే కొండ మీద కాస్త స్థిరపడిన తర్వాత ఈమెకు ఒక ఆలోచన వచ్చింది, తరిగొండలో మనము బ్రహ్మోత్సవాలు నిర్వహించాలి స్వామివారికి అని. ఏమేం చేసిందంటే తరిగొండకు వెళ్ళింది, అక్కడ ఉన్నటువంటి పురోహితులతో మాట్లాడింది, అర్చకులతో మాట్లాడింది. ఈ విధంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తాం స్వామి అంటే, నువ్వు ఆడదానే కదా, నువ్వెలా చేస్తావు అనేటువంటి ఆచారం మాకు ఆడవాళ్ళు చేసే ఆచారం మనకు వైష్ణవుల్లో లేదు అని వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ చేస్తారేమో. సరే, వెంటనే నరసింహస్వామి తలుచుకొని, ఏమి స్వామి నీ బ్రహ్మోత్సవాలే కదా నేను మొదలు పెట్టాలనుకున్నాను, ఏమిటి పరీక్ష అంటే, లేదు నీకు రేపు ఉదయానికంతా అహోబిలం నుంచి ఒక వ్యక్తి వస్తాడు, ఆయన ద్వారా నువ్వు మొదలుపెట్టు అని చెప్పారు. అహోబిలం నుంచి ఒక స్వామివారు వచ్చారు ఉదయానికంతా. ఆమె కోరుకునేది మధ్యాహ్నం, రాత్రిగా మరుసటి రోజు ఉదయానికంతా అహోబిలం మంటం నుంచి ఒక ఆయన వచ్చారు.
మరుసటి రోజు ఉదయానికి
స్వామివారు వచ్చి ఆయన చేతుల మీదుగా బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టారు. ఇప్పటికి కూడా నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మొదలు కావాలంటే vengamamba నుంచి మొదలవుతుంది. అది దాన్ని మేము మళ్ళీ పునరుద్ధరించాలని ఆలోచనలో ఉన్నాం. అంటే vengamamba ఇల్లు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉంది. అక్కడ మీరు వెళ్ళారంటే ఒక చిన్న బండ ఉంటుంది బయట, ఆ బండ మీద స్వామివారిని వేయించేపు చేసి కంకణం కట్టుకొని అక్కడి నుంచి బ్రహ్మోత్సవాలు మనకు మొదలవుతాయి. ఇది నేను ప్రమాణంగా చెప్తున్నటువంటి ఒక ఉదాహరణ. దీనికి ప్రమాణం కూడా ఉంది. దీనికి ఒక చిన్న మళ్ళీ ఇంకొక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఇది మీకు ప్రమాణం ఎక్కడ దొరికింది అని. పద్దెనిమిది వందల పదహారో సంవత్సరం పద్దెనిమిది వందల పదహారో సంవత్సరంలో కర్నూలు నుంచి ఒక ఆయన వచ్చాడు.
పదహారు
ఆయన నరసింహస్వామి భక్తుడు. ఆయనకు కొడుకు పుట్టాడు. ఆయనకు నరసింహస్వామి కల్లో కనపడి, నీవు ఈ బిడ్డను తీసుకొని కొండకు వెళ్ళి vengamamba దర్శించు అని ఆయనకు ఆదేశించాడు. వెంటనే ఆయన కర్నూలు నుంచి తీసుకొని వచ్చి vengamamba దగ్గరికి తీసుకొని పద్దెనిమిది వందల పదిహేడు సంవత్సరం పదహారులో vengamamba దగ్గరికి వచ్చాడు. ఏమి స్వామి నువ్వు వచ్చావు అంటే, ఈ బిడ్డకి నామకరణం చేయాలి నువ్వు, స్వామివారు ఆదేశించారు అని చెప్తే సరే చేస్తానని చెప్పి శ్రీనివాస నరసింహ దేశికన్ అని పెట్టాడు. శ్రీనివాస నరసింహ దేశికన్ అని నామకరణం చేసి ఆ పిల్లవాడికి ఆ తండ్రికి నరసింహ శతకం బహుకరించి ఆమె రాసినటువంటి కీర్తనలు కొన్ని ఇచ్చి ఆమె వాడుతున్నటువంటి రామ లక్ష్మణ సీత ఆంజనేయ స్వామి విగ్రహాన్ని బహుకరించింది. ఆయన తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోతే ఆయన మూడో తరమో నాలుగో తరమో ఇప్పుడున్నాడు. మూడో తరం కానీ నాలుగో తరం కానీ ఇప్పుడు మనిషి వాళ్ళు కర్నూలులోనే ఉన్నారు. వనపర్తి అనే గ్రామంలో ఉన్నారు. వనపర్తి అనే గ్రామంలో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ పెట్టుకొని ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి మనకు టచ్లోనే ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా నరసింహస్వామి ఇది మన వెంగమాంబ జీవిత చరిత్రను రాస్తున్నాడు బుక్ కొత్తగా. ఇది ఒక పెద్దగా ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆధారం. ఆయన బుక్లో కూడా రాసుకున్నాడు, తరిగొండ వెంగమాంబ నాకు అనేకమైన కీర్తనలు ఇచ్చింది. అదేవిధంగా ఈమె పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో సమాధి సజీవంగా సమాధి అయిపోయి ఉండవచ్చు అని రాశాడు. కాబట్టి ఈమె సజీవంగా సమాధి అయిపోయినారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
అలాగే అన్నమాచార్యుల యొక్క మనమళ్ళు వాళ్ళు రాసినటువంటి కొన్ని రచనల్లో కూడా త తరిగొండ వెంగమాంబ గారి యొక్క సమాధి అయ్యేటప్పుడు వాళ్ళు ప్రత్యక్ష నిదర్శనాలు అనేసి.
అప్పుడు గరుడా గరుడాచార్యని ఒకడు, గరుడాచార్య గరుడాల వారు ఏదో పేరు ఉంది ఆయన పేరు. ఆయన ఈమెను ఆదరించారు. ఈమెను ఆదరించి ఈమెను తన ఇంట్లో అంటే చెప్పాను కదా, ఆమెకు ఒక ఇల్లు ఏర్పాటు చేశారు. ఆ ఇంట్లో ఉండమని చెప్పారు. ఆ ఇంట్లో ఆమె మఠాన్ని ఏర్పాటు చేసుకొని తర్వాత కీర్తనలన్నీ కూడా అక్కడే రాశారు. ఎందుకంటే అన్నమాచార్యులు అటువంటి ఆశీర్వాదంతో నేను కూడా కీర్తనలు రాశానని ఆమె ఆ ఇంట్లోనే రాశారు కీర్తనలు కూడా కొన్ని. దానికి ఉదాహరణ ఏంటంటే కృష్ణుని గురించి ఆమె ఒక కృష్ణ మంజరి అని రాశారు అక్కడ. కృష్ణ మంజరి అక్కడ ఇంట్లోనే రాశారు ఆమె. ఇంట్లో రాస్తే ఆయన చిన్న గోపాలుడు, గోపాలుడు రూపంలో ఆమె రచిస్తూ ఉంటే ఇంట్లో తిరిగేవాడంట కృష్ణుడు. ఆ విధంగా జరుగుతుంటే ఒకరోజు ఏమైందంటే స్వామితో మాట్లాడుతుంది ఆమె వెంగమాంబ. సుప్రభాతం మొదలైపోయింది. మొదలైపోతే నేను వెళ్తాను, నాకు టైం అయింది కదా, భక్తులు ఇంకా వేచి ఉంటారంటే నువ్వు పోవడానికి వీలు లేదు, ఇక్కడే నిలబడు అని చెప్పి స్వామి అమ్మవారు పట్టుబడతారు. అప్పుడు ఆ యొక్క వస్త్రాన్ని ఆయన విదిలించుకొని వెళ్ళిపోతాడు. ఆ పై వస్త్రం ఆమె ఇంట్లో ఉండిపోతుంది, కట్టైన వస్త్రం. సుప్రభాతం అయిన తర్వాత వీళ్ళు తలుపులు తీస్తే అయ్యయ్యో స్వామివారి వస్త్రం చినిగిపోయింది, ఇది ఈ నాలుగు మాడ వీధిలో ఎవరో ఒకరి ఇంట్లో ఉంటుంది, ఒకసారి ప్రయత్నం చేద్దామని అందరి ఇంట్లో వెతికితే వెంగమాంబ ఇంట్లో దొరుకుతుంది. ఏమిటమ్మా ఇదంటే ఈ యొక్క తాళపాకం వాళ్ళు నాకు ఇల్లు ఇచ్చారు కాబట్టి కృష్ణమంజరి నేను రాశాను. కృష్ణమంజరిలో స్వామివారు అనుగ్రహించి కృష్ణుడుగా బాలగోపాలుగా తిరుగుతున్న సమయంలో సుప్రభాతం అయిపోతే సుప్రభాతం అయిపోయింది, సుప్రభాతం జరుగుతుందని నేను వెళ్ళిపోతాను స్వామి అంటే నేను వద్దని పట్టుబట్టాను, ఇదిగో చినిగిన వస్త్రం ఇక్కడే ఉంది తీసుకుపోండి అంటే. కాబట్టి ఆ యొక్క అన్నమాచార్యుల ఆశీస్సులతో కూడా ఆమె అనేకమైన కీర్తనలు కూడా రాశారు. కానీ అక్కడ తాళపాక అన్నమయ్య ప్రతి పద్యంలోనూ వెంకటేశ్వరుని కొలుస్తాడు. అదేవిధంగా ఈమె కూడా తరిగొండ నరసింహస్వామిని కొలుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి పద్యంలో, ప్రతి కావ్యంలో చివర తరిగొండ నరసింహుని ఆశీస్సులతో చెప్తుంది ఆమె. ఏ పద్యంలో ఉన్నా కూడా అంతే. ఇదే విధంగా మనకు లాస్ట్లో ఉంటుంది ముత్యాల హారతిలో కూడా ఆమె తరిగొండ నరసింహుడైనటువంటి వెంకటేశ్వరుని అనుగ్రహంతో నేను ముత్యాల హారతి ఇస్తున్నాను అని చెప్తుంది ఆమె. కాబట్టి ఆ పక్క తాళపాక అన్నమయ్య వెంకటేశ్వరుని కొలిస్తే ఈ తరిగొండ vengamamba నరసింహస్వామిని కొలుచుకుంది.
అయితే ఈ ముత్యాల హారతి యొక్క విశేషం ఏం స్వామి?
ఆ ముత్యాల హారతి విశేషం ఏంటంటే ఈ కేవలం స్వామివారికి ఇవ్వటం అనేటువంటిది కానీ కాదు. ఈ యొక్క ప్రతి పాటలో ఉన్న ప్రతి పద్యంలోనూ మొట్టమొదటి ఆమె మొట్టమొదటి పద్యంలో స్వామివారిని కొలిచింది. రెండో పద్యంలో కూడా స్వామివారు ఎలా ఉంటారో కొలిచింది. మూడో పద్యంలో స్వామివారు ఏం చేస్తారో కొలిచింది. నాలుగో పద్యంలో కొండ మీద ఉన్నటువంటి తీర్థాలు కానివ్వండి, బొక్కసం కానివ్వండి, వంట చేసేవాళ్ళు కానివ్వండి, గొడుగులు కానివ్వండి, వీటికి అన్నిటికీ కూడా హారతి ఇచ్చింది అమ్మవారు. వంటశాలకు హారతి ఇచ్చింది, బయట ఉన్నటువంటి బ్రహ్మోత్సవాలకు హారతి ఇచ్చింది ఆ రోజుల్లోనే. అదేవిధంగా చిట్ట చివరిలో ఆమె చెప్పేటువంటి పద్యం ఏంటంటే తరిగొండ నరసింహుడైనటువంటి శ్రీనివాసుడికి ఈ యొక్క హారతి ఇస్తున్నాను అని చెప్తుంది.
అంటే నరసింహ స్వరూపుడిగా ఉన్నటువంటి శ్రీనివాసుడిని ఆమె ఆరాధన చే చేయటం అనేది జరిగింది అంటారు.
శ్రీనివాసుడు ఆరాధన ఆరాధన చేసింది.
అయితే అమ్మ హారతి ఈ రోజుకి నెరవేరుతుందా?
అవునండి, ఈ రోజు కూడా ఏకాంత సేవలో ముత్యాల హారతి కంటిన్యూస్గా ఉంటుంది. దీనికి కూడా స్వామి విశేషం ఉంది. ఇక్కడ స్వామివారు రెండు కోరికలు కోరుకోమన్నాడు అమ్మవారిని. ఏమి కోరికలు కోరకదా నువ్వు, ఎందుకు గమ్మున సైలెంట్గా ఉన్నావు, ధ్యానం చేసుకుంటావు, నన్ను రమ్మంటావు, నాతో మాట్లాడతావు, అన్నీ చేస్తావు, నీకేమన్నా రెండు కోరికలు ఇస్తాను తీసుకో అని అంటే అప్పుడు ఏదైనా ఒక హారతి, ఒక సేవ నీకు నాకు ఇవ్వు అని vengamamba అంటుంది. vengamamba అన్నప్పుడు సరే నీకు ఒక హారతి సేవ ఇస్తాను అని అంటాడు. హారతి సేవిస్తే అప్పుడు వెంగమాంబకి ముత్యాల హారతి అనే సేవ ఇచ్చారు. అంటే ముత్యం ఎంత పవిత్రమైనదో ఆ పవిత్రత హారతిలో ఉంటుంది. అంటే నిష్కలంకమైనటువంటి హారతి. కాబట్టి ఈ హారతి నేను ఏకాంత సేవలో తీసుకుంటాను, మిగతాటప్పుడు ఎప్పుడు నేను తీసుకొని హారతి. ఎందుకు ఏకాంత సేవలు అంటే అంతవరకు నేను భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటాను, భక్తుల కోరికలు నేను తీరుస్తూ ఉంటాను. కాబట్టి ఏకాంత సేవలో నాకు తలుపులన్నీ వేసేస్తారు కాబట్టి భక్తులందరూ వెళ్ళిపోతారు కాబట్టి వెళ్ళిపోయిన తర్వాత నీ హారతి తీసుకుంటా. అది నిష్కలంకమైన హారతి. అది నువ్వేం చేసావు? నన్ను కొలిచావు, నరసింహస్వామిని కొలిచావు, మన కొండ మీద పనిచేసే వాళ్ళందరినీ కొలిచావు, పుష్కరిణిని కొలిచావు, తీర్థాలను కొలిచావు, మన మఠాలను కొలిచావు, అందరికీ హారతి ఇచ్చావు నువ్వు. కాబట్టి అటువంటి హారతి నేను ఏకాంత సేవలో తీసుకుంటాను, ఆ సేవ నీకు ఇస్తా ఉన్నాను అని చెప్పాడు. అది నిరంతరం కలియుగం అంతమైనంత వరకు అది ఉంటుంది, నీకు ఇబ్బంది అనేది ఉండదు.
ఇప్పుడు
రెండో కోరిక రెండో కోరిక ఏమిటి అడుగు అంటాడు. ఇంకేం కావాలి ఇంకేం కావాలి స్వామి, నాకు సేవ ఒకటి ఇచ్చావు చాలు అంటే, సరే నువ్వు నా ఇంటికి రా అని vengamamba అడుగుతుంది.
ఇంటికి రావటం ఎప్పుడు రమ్మంటావు చెప్పు, అప్పుడు వస్తాను మీ ఇంటికి అంటాడు. అప్పుడు నరసింహస్వామి జయంతి అయిన పదో రోజు మీ ఇంటికి వస్తాను అంటాడు స్వామి. అదేంది స్వామి, నరసింహస్వామి జయంతి రోజు రాకుండా పదో రోజు రావడం ఏంటి, ఇదేమి కోరిక, ఇదేమి ఆశీర్వాదం అంటే, లేదు నరసింహస్వామి జయంతి జయంతి రోజు నుంచి నీవు పది రోజులు రాముని ఉపాసించాలి. ఇంతవరకు నువ్వు రాముని గురించి ఎక్కడా ఉపాసన చేయలేదు, కాబట్టి నువ్వు రాముని ఉపాసించు, రామునికి పట్టాభిషేకం చెయ్యి. చిట్ట చివరి రోజున అంటే రామునికి పట్టాభిషేకం చేస్తే ఆ రోజు నేను నీ ఇంటికి వస్తాను అని చెప్తాడు. అందుకని vengamamba జయంతి అయినా అంటే నరసింహస్వామి జయంతి నుంచి మొదలుపెట్టి పది రోజులు ఇంట్లో రాముణ్ణి కొలిచింది ఆమె. రామునికి నిత్యం అభిషేకం చేసుకుంటూ కళ్యాణోత్సవం చేసి రామునికి పట్టాభిషేకం చేసిన రోజున స్వామివారు మన ఇంటికి వస్తారు. ఆ రోజు హారతి తీసుకుంటారు. ఇది గత ఆమె ఉన్నప్పటి నుంచి జరిగేటువంటి కార్యక్రమం, ఈ రోజు కూడా జరుగుతూనే ఉంది. కాబట్టి రామును ఉపాసించిన వ్యక్తురాలేను అంటే చూడండి, మొదట మొదట నరసింహస్వామిని ఉపాసించారు, కొండకొచ్చి శ్రీనివాసుని ఉపాసించారు, పద్యాలు పాటలు రాయడానికి హయగ్రీవుని ఉపాసించారు, తర్వాత ఇంట్లో నరసింహస్వామి జయంతి అయిన పది రోజులు రాముని ఉపాసించారు. ఇట్లా సకల దేవతలను ఉపాసన, కృష్ణుని మీద పాటలు రాశారు.
కృష్ణుడి మీద పాటలు రాసి.
ఇట్లా అందరి దేవతలతో ఆమె ఆ యొక్క లింక్ ఏర్పాటు చేసుకుంది. అందుకని స్వామివారు అనుగ్రహించి ఎవరింటికి పోరు కొండ మీద స్వామివారు vengamamba ఇంటికి వస్తారు. కాబట్టి vengamamba అంటే అంత అత్యంత ప్రేమ స్వామివారికి. కాబట్టి భక్తుల కోరికలను తీర్చే మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే శ్రీనివాసుడే. ఇది ప్రత్యక్ష నిదర్శనం. నాకు తెలిసిన తర్వాత తరిగొండ vengamamba తర్వాత అంతటి ప్రాచుర్యంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు కొండ మీద లేరు. వచ్చిన భక్తులంతా దిగేశారు కాబట్టి కొండ మీద అంత వెలుగులేకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. తాళ్ళపాక అన్నమయ్యకు స్వామి అనుగ్రహించాడు, కొండ మీద పెట్టుకోలే. బావాజీని అనుగ్రహించాడు, కొండ మీద పెట్టుకోలేదు. తిరుమల నంబి వాళ్ళని అనుగ్రహించాడు, కొండ మీద పెట్టుకోలే. అనంతాల వారికి స్థలం ఇచ్చాడు పూలు కాకోమని, కానీ వాళ్ళకు కూడా స్వామి అనుగ్రహించలే. vengamamba ఇంటికి మాత్రం స్వామి వస్తారు. ఇది ఒక విశేషమైనటువంటి భూమి.